Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి ఒక healthy sweet recipe ఫ్రెండ్స్. పిల్లలకి బయటవి ఫుడ్ ఎక్కువ పెట్టకుండా ఇలాంటివి హెల్తీ రెసిపీలు ఇంట్లో చేసిస్తే వాళ్ళ హెల్త్కి మంచిది, మనకు ఒక మంచి ఫుడ్ పెట్టామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. మరి ఈరోజు రెసిపీ వచ్చి పాలపూరీలు అండి. ఈ పాలపూరీలు అన్నవి ఎప్పుడో పాతకాలపు రెసిపీ. ఈరోజైతే మన ఛానల్లో ఇదే రెసిపీ నేనైతే చేశాను. మరి ఈ రెసిపీ చూసే ముందు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, దాని ప్రిపరేషన్ ఏంటో అర్థమవుతుంది మీకు. మరి ముందుగా నేనైతే ఈ పాలపూరీలు చేయడానికి పాలు బాయిల్ చేసుకుంటున్నాను. ఏదైనా మందంగా ఉన్న కడాయి పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని ఈ పాలు బాయిల్ చేసుకొని, నేను ఒక వన్ లీటర్ పాలు అయితే బాయిల్ చేసుకోవడానికి ఆల్రెడీ పెట్టేశాను. అది బాయిల్ అయ్యేలోపు మనము ఈ పూరీలు చేసుకోవడానికి పిండి కలుపుకుందాము. మీరు ఎన్ని పూరీలు చేసుకుంటారో దాన్ని చూసి పిండి తీసుకోండి. గోధుమ పిండి నేనైతే ఒక బెజరిన్ కప్లో కప్పున్నర తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల పూరీలు అన్నవి క్రిస్పీగా వస్తాయన్నమాట. మనకి ఈ రెసిపీలో పూరీలు అన్నవి మెత్తగా కాకుండా క్రిస్పీగా కావాలి. ఈ పిండిలో ఈ నెయ్యి అంతా మంచిగా కలిపేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోండి. చపాతీలా చేసుకునేలాగా మెత్తగా అయితే కలుపుకోకుండా చాలా గట్టిగా పూరీలకి ఎలా కలుపుకుంటారో గట్టిగా కలుపుకుంటే ఇవి ఆయిల్ ఎక్కువ పీల్చుకోవు. మళ్ళీ పిండి కూడా మనము పొడి పిండి ఎక్కువ వాడాల్సిన అవసరం ఉండదు పూరీలు ఒత్తుకునేటప్పుడు. ఇప్పుడు ఈ పిండి మంచిగా కలిసిపోయిన తర్వాత దాని మీద మూత పెట్టేసి పక్కకు పెట్టుకుందాము. ఆ లోపు మన పాలు కూడా బాయిల్ అయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొన్ని కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి అండి, కొబ్బరి ముక్కలు ఒక రెండు స్పూన్ గసాలు కూడా వేసుకున్నాను. నేను ఎంత క్వాంటిటీ చేసుకున్నా దాన్ని చూసి వేసుకున్నాను. మీరు తక్కువ క్వాంటిటీ చేస్తే మీరు వన్ స్పూను గసాలైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరిని గసాలని ఒకసారి మిక్సీ పట్టేయండి. చూడండి ఇలాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పుల్ని ఇంకా వన్ టీ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల ఏంటంటే చిక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొన్ని ఒక రెండు మూడు ఇలాచీలు వేసుకొని కొన్ని పాలు పోసుకుంటూ, పాలు కానీ వాటర్ కానీ వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోండి. మెత్తగా అంటే అసలు కొబ్బరి ముక్కలు కానీ ఏవి ముక్కల్లాగా అస్సలు ఉండకుండా ఇలాగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఈ పాలు బాయిల్ అవుతున్నాయి కదా, ఈ పాలల్లో ఈ పేస్ట్ని మనము కలుపుకుందాము. ఈ పాలకి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి ఈ పేస్ట్ వల్ల. బియ్యం పిండి అన్నది టోటల్లీ ఆప్షనల్, వేసుకుంటే ఏంటంటే జల్దీ చిక్కబడుతుంది అనమాట పాలు అన్నవి. మనం వేసుకున్న కొబ్బరి గసాలు ఇవన్నీ చాలా మంచిది హెల్త్కి. పిల్లలకి పెట్టారనుకోండి, పిల్లలు కూడా టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, తింటే కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కంటిన్యూస్లీ కలుపుకోండి, అడుగంటుతుంది. ఇప్పుడు నేను ఇందులో ఒక పావు కప్పు షుగర్ని వేసుకున్నాను. మీరు తినే తీపి బట్టి షుగర్ వేసుకొని మంచిగా కలుపుకొని ఇది చిక్కబడుతుంది, మీకు తెలిసిపోతుంది.
చిక్కబడిన తర్వాత మీరు గ్యాస్ను ఆఫ్ చేసుకోండి. అది చల్లగా అయ్యే కొద్దీ ఇంకొంచెం చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు మనము పూరీలు చేసుకుందాము. పూరీల కోసం ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని ఒకసారి ఒత్తేసి చిన్న చిన్న పూరీల కోసము బాల్స్ చేసుకొని పెట్టుకోండి. ఈజీ అవుతుంది, ఒకటేసారి అన్నీ చేసుకోవచ్చు. ఒక చిన్న బాల్ తీసుకొని కొద్దిగా పొడిపిండి కొద్దిగా వేయండి, ఎక్కువ వేయొద్దు. ఎందుకంటే పూరీలు అన్నవి మనము ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి, లేకపోతే ఇంకా పిండి ఉంటుంది కదా, అది ఆయిల్లోకి వెళ్ళి ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది. ఇప్పుడు పూరీల్ని ఇలాగా మీకు నచ్చిన సైజులో చిన్నవి కానీ పెద్దవి చేసుకొని ఈ పూరీలు పొంగకుండా ఉండడానికి ఒక ఫోక్ తీసుకొని ఇలాగా హోల్స్ లాగా ఇలాగా గుచ్చుతూ పెట్టారనుకోండి, హోల్స్ లాగా చేశారనుకోండి, ఇవి పూరీలు అన్నవి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పొంగవు. మనకు ఈ పాల పూరీలకి పూరీలు అన్నవి క్రిస్పీగా ఉండాలి. ఇలా పెట్టేసేయండి. పెట్టేసి అన్నీ ఒకసారి చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అన్నీ ఇప్పుడు చేసుకోము అనుకునే అనుకుంటే ఈ మన చేసుకున్న పాలు ఉన్నాయి కదా, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు తర్వాత అయినా చేసుకొని తినొచ్చు. ఒక టూ త్రీ డేస్ వరకు అసలు పాడవ్వవు. ఇప్పుడు నేను పూరీలు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పూరీలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ ఆల్రెడీ ముందే పెట్టాను. ఈ ఆయిల్ అన్నది బాగా వేడి మీద ఉన్నప్పుడు ఈ పూరీలు వేసి మంచిగా రెండు సైడ్లు క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. మనం పెట్టుకున్న హోల్స్ వల్ల ఈ పూరీలు అన్నవి పొంగవు. రెండు సైడ్లు మంచిగా టర్న్ చేసుకుంటూ రెడ్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టుగా కాల్చుకోండి. ఈ పూరీలు మనవి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. తీసేసి పక్కకు పెట్టుకొని మిగతా పూరీలు కూడా అన్నీ ఇలాగే ఫ్రై చేసి తీసుకోండి. ఇప్పుడు నేను ఇంకొకటి కూడా ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. మన పూరీలు అస్సలు పొంగలేదు కదా. అన్నీ ఫ్రై చేసి తీసుకున్నాక ఈ పాల పూరీలు ఎలా తినాలో మీకు చూపిస్తాను చూడండి. మనం పాలు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి చల్లగయ్యే కొద్దీ చిక్కబడిపోయినాయి, రబడిలాగా అనిపిస్తుంది మీకు. ఇప్పుడు ఈ పూరీలు మనం చేసుకున్న ఉన్నాయి కదా, వీటిని ఈ పాలల్లో ముంచి ఒక రెండు నిమిషాలు ఉంచండి. ఒకవేళ మీకు మెత్తగా తినాలనిపిస్తే ఒక ఫైవ్ మినిట్స్ అలాగా నానబెట్టి పెట్టుకోండి. క్రిస్పీగా తినాలంటే ఒక టూ మినిట్స్ నానిన తర్వాత వీటిని ఇలాగే తినేయొచ్చు. మీకు నచ్చితే వీటి మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకొని తినొచ్చు. మీకు నచ్చినట్టు మీరు ఈ పాలపూరీల్ని ఇలాగే కొన్ని పాలు పైన వేసుకుంటూ ఇలా తిన్నారనుకోండి, కొత్త స్వీట్ రెసిపీ తిన్నట్టు ఉంటుంది. పిల్లలకి కూడా చాలా హెల్దీ అండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా మంచిది ఇది తింటే. అన్ని హెల్దీ ఐటమ్స్ ఉన్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ చూసి ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒకవేళ ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. బాయ్.